మీరు చూస్తున్నారు TELANGANA SAMACHAR.
ఈరోజు ప్రపంచ అటవీ దినోత్సవాన్ని పురస్కరించుకుని సిద్దిపేట ఆక్సిజన్ పార్కులో అటవీ శాఖ సిబ్బంది నిర్వహించిన కార్యక్రమంలో బక్రీచెప్యాల గ్రామానికి చెందిన హైస్కూల్ 8వ తరగతి, 9వ తరగతి విద్యార్థిని విద్యార్థులు మరియు టీచర్లు పాల్గొన్నారు. అటవీ మరియు చెట్ల యొక్క ప్రాముఖ్యత గురించి తమదైన శైలిలో పిల్లలు మాట్లాడారు. అటవీ శాఖ అధికారులు అడవిని పిల్లలకు చూపించి అటవీ ప్రాముఖ్యత గురించి తెలిపారు. తదనంతరం పిల్లలకు వ్యాసరచనల పోటీ పెట్టి పిల్లలకు బహుమతులు అందించారు. ప్రపంచ అటవీ దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిద్దిపేట జిల్లా అధికారి శ్రీనివాస్ ఐఎఫ్ఎస్ గారు, ఇక్రాముద్దీన్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సిద్దిపేట గారు, బక్రీ చెప్పేల స్కూల్ టీచర్లు మరియు అటవీ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
చెట్లను నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. Save trees, save nature, save trees, save nature, save forest, save life, save forest, save life. చెట్లను నాటుదాం, చెట్లను నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
ప్రగతికి మెట్లు.